బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. రాముడు ధర్మస్వరూపుడు, సుగుణాభిరాముడు. అటువంటి రాముడి యొక్క ధర్మబద్ధమైనటువంటి పరిపాలనా స్వభావం, ఆ బుద్ధి కుశలత ప్రతి ఒక్కరికి రావాలి. మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, మంచి నడవడిక రావాలి అని అంటే ఈ సీతారాముల కళ్యాణం రోజున ఎటువంటి పరిహారాల్ని పాటిస్తే మనకి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ఎంతో కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాని వారు ఎవరైనా ఉంటే ఈ శ్రీరామ నవమి రోజున వాళ్ళు ఎటువంటి పరిహారాలని పాటిస్తే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, మంచి దారులు నడిచే అవకాశం ఉంటుంది అంటారు?
ఉద్యోగం లభించాలనేటువంటి తాపత్రయం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, లేకపోతే ఇంకా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా గొప్పగా మీరు రాణించాలి అని అంటే ఈ యొక్క శ్రీ రామ నవమి రోజున శ్రీరాముల వారి పట్టాభిషేక మహోత్సవము సంబంధించినటువంటిది ఉంటుంది ఘట్టము ఆ రామాయణంలో. మీకు వీలైతే ఆ ఘట్టాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి, లేదు పదకొండు సార్లు పఠించండి, లేదు కనీసం ఐదు సార్లైనా మీరు పఠించి స్వీట్ నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత రాముల వారికి అమ్మవారికి అభిషేకం అనేటువంటిది చేయాలి. చెరుకు రసంతో, ఇప్పుడు చెరుకు రసం బాగా దొరుకుతుంది, చెరుకు రసంతో అభిషేకం జరిపించండి. చెరుకు రసం దొరకని పక్షంలో బెల్లాన్ని నీటిలో కలిపితే అది కూడా చెరుకు రసంతో సమానం. ఆ బెల్లం నీటితోనైనా కానీ మీరు రాముల వారికి అమ్మవారికి అభిషేకం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీకు అచిరకాలంలోనే ఉద్యోగం దొరుకుతుంది. ఇంకా మీకు భక్తి ఉంది, సమయం ఉంది అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే భరతుని యొక్క అనుగ్రహం పొందాలి. ఎందుకంటే ఉద్యోగం లభించాలి అని అన్నప్పుడు భరతుల వారు చాలా గొప్పగా ఉద్యోగాన్వేషణలో ఉన్న వాళ్ళకి సహకరిస్తాడు. ఇది వాస్తవం, యథార్థము, జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఏం చెయ్యాలంటే భం భరతాయ నమః అంటూ ఒక వెయ్యి ఎనిమిది సార్లు మీరు పఠించండి. భం భరతాయ నమః, భం భరతాయ, మీ యొక్క ఉద్యోగం రావాలి, ఉద్యోగంలో సమస్యలు తొలగిపోవాలి, ప్రమోషన్ రావాలని చెప్పి మీరు సంకల్పం చేసుకొని శ్రీరామనవమి రోజున భం భరతాయ నమః అంటూ ఒక వెయ్యి ఎనిమిది సార్లు మీరు పఠించి ఆ భరతుడికి వంకాయతో చేసినటువంటి కూర నైవేద్యంగా పెట్టండి, చాలు. ఈ రెండు పరిహారాలు ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు చేయండి.
తప్పకుండా మీకు ఉద్యోగం లభించి తీరుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా అవకాశం ఉంటే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిల కోసం ఈసారి శ్రీరామనవమి రోజున కాశీలో విశేషమైనటువంటి కార్యక్రమాలు వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకో.
గురుగారు, ఈ శ్రీరామనవమి రోజున రాముల వారి కళ్యాణం తర్వాత తప్పనిసరిగా ప్రసాదాన్ని స్వీకరించాలి అని చెప్తారు, ఎందుకని?
వాస్తవం. ఎందుకనంటే ఏదైనా కానీ ఒక కళ్యాణం జరిగిన తర్వాత అక్కడ మనం ఏం చెప్తాము? ఆ వివాహ మహోత్సవ ఆహ్వాన పత్రికలో బంధుమిత్ర సపరివార సమేతముగా విచ్చేసి వధూవరులని ఆశీర్వదించి మదర్పిత తాంబూలాదు భోజన తాంబూలాదులను స్వీకరించగల ప్రార్థన అంటారు. అంటే ఏంటి? వివాహం జరుగుతుందయ్యా, ఆ వివాహానికి విచ్చేసి వధూవరులను ఆశీర్వదించి మా చేత ఆతిథ్యాన్ని స్వీక మా ఆతిథ్యాన్ని స్వీకరించి భోజన తాంబూలాలు స్వీకరించి మీరు వెళ్ళండి అయ్యా అని చెప్పి గౌరవంతో మనం చెప్తుంటాం. కాబట్టి కళ్యాణం జరిగిన చోట ఆ దంపతులు ఆనందంగా చిరకాలం జీవించాలి అని అంటే ఆ యొక్క వివాహాన్ని జరిపే వ్యక్తి యొక్క గృహంలో చేసినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి రావాలి. అందుకనే మనము వివాహానికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా భోజనం చేసి వస్తాం. అలాగే ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణానికి కూడా విచ్చేసి తిలకించి పులకించినటువంటి భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామివారి కళ్యాణాన్ని జరిపించినటువంటి పెద్దలు అర్పించినటువంటి భోజన తాంబూలాదులు స్వీకరించి వస్తేనే మనకు స్వాముల వారి యొక్క కళ్యాణాన్ని తిలకించిన పుణ్యము లభిస్తుంది. లేకపోతే అక్కడి నుంచి వచ్చి బయటకు వచ్చామా ఆ స్వామివారి యొక్క ఆగ్రహానికి గురవుతాము. ధర్మానికి ప్రతీక అయినటువంటి రాముల వారి యొక్క కళ్యాణాన్ని తిలకించిన తర్వాత వా రాముల వారు ప్రసాదించిన భోజనాన్ని తీసుకొని రాకపోతే మనకు ధర్మాగ్రహాన్ని చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ధర్మాగ్రహం జరిగినటువంటి వ్యక్తికి మంచి జరగదు అని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునైనా కళ్యాణానికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా మీరు స్వీకరించి భోజన తాంబూలాదులు స్వీకరించి రండి. లేకపోతే అక్కడ కనీసం వారి చేత అక్కడ ఇచ్చినటువంటి పానకములైనా కానీ మీరు తీసుకొని రండి అని చెప్పవచ్చు. ఎందుకనంటే ఇక్కడ ఎందుకు పానకము అనేటువంటిది ఇస్తామనంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా శ్రీరాముల వారు లలితా అంశ సంభూతులు. లలితా అమ్మవారు ధరించినటువంటి ధనుర్బాణం ఏంటంటే చెరుకుగడతో చేసినటువంటి విల్లుని ధరిస్తుంది. ఆ చెరుకుతో వచ్చినటువంటి పదార్థమే బెల్లము. ఆ బెల్లముతో చేసినటువంటి పానకము పాకము. ఆ పానకాన్ని మనం త్రాగి వస్తాము అంటే రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం అని చెప్పడంలో దీని యొక్క అంతరార్థం అని చెప్పవచ్చు.
గురువుగారు, ఈ శ్రీరామనవమి రోజున మంచి ఉద్యోగం రావాలంటే ఎటువంటి పరిహారాలని పాటించాలి? ఈ అంశాలను తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.